హాయ్ అండి అందరికీ. ఈరోజు కర్డ్ రైస్ని చూపించబోతున్నాను. curd rice మనందరం తినే ఉంటాం, కానీ దీన్ని డిఫరెంట్గా తినాలంటే ఇలా చేయండి. దీనికోసం కొంచెం అన్నం అంటే రైస్ కొద్దిగా, మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత, కొన్ని పోమోగ్రానైట్స్ ఇవి నీట్గా ఒలిచి పక్కన పెట్టుకున్నవి. దీనికోసం కొంచెం కర్డ్ పెరుగు, ఇంకా ఈ మూడు ఈ రైస్లో వేసేద్దాం. కొద్దిగా కర్డ్, దీనికి ఎంతైతే అవసరమో అంతే తీసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి కొన్ని వాటర్, కొద్దిగా సాల్ట్ దీనికి సరిపోను. ఇలా మంచిగా కలుపుకొని ఇందులోకి కొన్ని పొమోగ్రానైట్ని యాడ్ చేద్దాం. ఒకసారి కలుపుకొని ఇంకొన్ని పొమోగ్రానైట్ని యాడ్ చేద్దాం. అంతే అండి, ఇంకా తినేయటమే. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.